YM6 news కి స్వాగతం.
मुर्दाबाद मुर्दाबाद, मोदी मुर्दाबाद मुर्दाबाद, गोली मारो गोली मारो।
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకులకు నివాళులర్పిస్తూ ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని ఆటో డ్రైవర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు MD హబీబ్ ఆధ్వర్యంలో ర్యాలీ చేస్తూ పాకిస్తాన్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కౌన్సిలర్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు మక్కాల నరసింహరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మక్కాల నరసింహరావు మాట్లాడుతూ పహల్గాంలో పర్యటించేందుకు వచ్చిన పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని దాడికి పాల్పడ్డ పాకిస్తాన్ తీవ్రవాదుల పిరికిపంద చర్య అని అన్నారు. ఆటో డ్రైవర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు MD హబీబ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ తీవ్రవాదులకు చెమటలు పట్టించే విధంగా వారిపై ప్రతీకారణం తెలుసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఆటో యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ర్యాలీ చేశామని తెలిపారు. ర్యాలీలో పాల్గొని పాకిస్తాన్ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తీవ్రవాదుల దిష్టిబొమ్మలను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో auto driver senior city vice president MD Aslam, auto driver senior నాయకులు Syed Akbar, Syed Sameer, Syed Aleem, MD Jafar, Sheikh Ahmed, MD Aziz, MD Ashu, MD Ahmed, Raju, Srinivas, Kanakaiah, MD Khaja తదితరులు పాల్గొన్నారు.
నా పేరు MD Habib, Bharatiya Mazdoor Sangh Telangana state private transport ఉపాధ్యక్షుల్ని. ఇవాళ 4 రోజుల ముందు జరిగిన ఉగ్రవాది దాడిలో 27 మంది చనిపోయారు కశ్మీర్లో. ఈ ఉగ్రవాది దాడులు విశేషంగా మేము ఆటో యూనియన్ గా భారతదేశంలో ప్రతి ఒక్క ఆటో స్టాండ్ లో ఢిల్లీ से लेकर गली तक, గల్లీ से लेकर కశ్మీర్ తక్ ప్రతి ఒక్క ఆటో డ్రైవరు ఈ ఉగ్రవాది దిష్టిబొమ్మ తగలబెడుతున్నాము. మా 27 మంది చనిపోయారు. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, అట్లనే ఈ ప్రభుత్వము ఇమ్మీడియట్లీ ఒక యాక్షన్ తీసుకొని ఈ ఉగ్రవాదులకి ఇంట్లో కుసాల్చుకోవాలని మేము ఆటో డ్రైవర్లము అందరం తెలంగాణలో అట్లనే భారతదేశంలో ఉన్న అందరు ఆటో డ్రైవర్లు కోరుతున్నాము ఈ ప్రభుత్వంతో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎక్స్ కౌన్సిలర్ మక్కల నర్సింగ్ గారు వచ్చారు. కోరుతున్నాను ఆయన 2 నిమిషాలు మాట్లాడమని.
गोली मारो गोली मारो गोली मारो गोली मारो।
నా పేరు MD Habib, Bharatiya Mazdoor Sangh Telangana state private transport ఉపాధ్యక్షుల్ని. ఇవాళ 4 రోజుల ముందు జరిగిన ఉగ్రవాది దాడిలో 27 మంది చనిపోయారు కశ్మీర్లో. ఈ ఉగ్రవాది దాడులు విశేషంగా మేము ఆటో యూనియన్ గా భారతదేశంలో ప్రతి ఒక్క ఆటో స్టాండ్ లో ఢిల్లీ से लेके गली तक, గల్లీ से लेके కశ్మీర్ తక్ ప్రతి ఒక్క ఆటో డ్రైవరు ఈ ఉగ్రవాది దిష్టిబొమ్మ తగలబెడుతున్నాము. మా 27 మంది చనిపోయారు. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, అట్లనే ఈ ప్రభుత్వము ఇమ్మీడియట్లీ ఒక యాక్షన్ తీసుకొని ఈ ఉగ్రవాదులకి ఇంట్లో గుసాయించుకోవాలని మేము ఆటో డ్రైవర్లము అందరం తెలంగాణలో అట్లనే భారతదేశంలో ఉన్న అందరు ఆటో డ్రైవర్లు కోరుతున్నాము ఈ ప్రభుత్వంతో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎక్స్ కౌన్సిలర్ మక్కల నర్సింగ్ గారు వచ్చారు.